హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా అలానే ఎంతో హెల్తీగా ఉండే కర్ర పెండలం కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను అండి. నేను ఇక్కడ చూపిస్తున్న దుంప కర్ర పెండలమేనండి. ఒక హాఫ్ కేజీ దుంప వరకు తీసుకున్నాను. ఇది మొత్తం కూడాను నేను ఇక్కడ కర్రీ చేయడం లేదు. పైన ఉన్న ఈ పాట్ని మనం ఇలా మళ్ళీ భూమిలో పెట్టేసాము అంటే మళ్ళీ మనకి కర్ర పెండలం అనేది వస్తుంది. ఈ చిన్న ముక్కతోనే మనమైతే ఇప్పుడు కర్ర పెండలము ఫ్రై అయితే చేసేసుకుందాము. ముందుగా దీన్ని నీట్గా క్లీన్ చేసి పైన ఉన్న ఈ తొక్కును అయితే తీసేసుకోవాలి అండి. కర్ర పెండలము నుంచే మనకి సగ్గుబియ్యం అనేది తయారవుతుంది. ఇది భూమిలో నుంచి చాలా లోతుకు తవ్వితే వస్తూ ఉంటుందండి. దీన్ని టాపియోకా అని కూడాను అంటూ ఉంటారు. ఇది హెల్త్కి చాలా మంచిది, జీర్ణక్రియని చాలా మెరుగుపరుస్తుంది. అలానే మన ఎముకలకు కానీ గట్టిగా అవ్వాలి అన్నా, మన అల్జీమర్స్ అని వస్తూ ఉంటుంది కదా ఈ మధ్య సమస్య, అది రాకుండా ఉండాలి అన్న ఈ కర్రపెండలం బాగా యూజ్ అవుతుందండి. పాతకాలంలో దీన్ని చాలా ఎక్కువగా తింటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడాను మార్కెట్లో మనకి అన్ని చోట్ల కూడాను అవైలబుల్గానే ఉంటుంది. ముందుగా అయితే దీనిని నేను వీడియోలో చూపించిన విధంగా పైన ఉన్న తొక్కు మొత్తం తీసేసుకొని మరొకసారి నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా మనం ఆలుగడ్డ ముక్కల్ని ఎలా కట్ చేసుకుంటూ ఉంటామో అలా కట్ చేసేసుకుందాము అండి. దీన్ని కట్ చేస్తూ ఉన్నప్పుడు చాలా జిగురుగా బంకగా వస్తూ ఉంటుందండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం ఆలు ఫ్రైకి ఎలా అయితే కట్ చేసుకుంటామో అలానే చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసేసుకొని వాటర్లో వేసేసుకుంటున్నాను. ఇలా వాటర్లో వేసి కనీసం 2-3 సార్లైనా దీన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి అండి. అప్పుడే దీనికి ఉన్న జిగురు అనేది పోతుంది. అలానే ఈ కర్రపెండలంని ఎప్పుడైనా సరే కాల్చి కానీ ఉడికించుకొని కానీ ఫ్రై చేసుకొని తినాలి. మనము ఈ కర్రపెండలంతో కర్రపెండలము పులుసు కానీ లేదా ఇలా ఫ్రై కానీ చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట. దీన్ని వాటర్లో ఒక 2-3 సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత ఉప్పులో కూడాను ఉప్పు వేసి క్లీన్ చేసుకోవాలండి. 2-3 స్పూన్ల ఉప్పు వేసుకొని ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల దీనికి ఉన్న జిగురు పోతుంది, అలానే కలర్ మారకుండా ఉంటుంది. వీటిని నేను మరి కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను ఫ్రై చేసుకోవడం కోసం అనేసి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఒక 2.5 గరిటెల ఆయిల్ అయితే వేసుకున్నాను అండి. ఈ కర్రీకి ఆయిల్ కూడాను ఎక్కువగా పట్టదు, జస్ట్ 2 గరిటెల ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకుని ఉంచుకున్న ఈ కర్రపెండలం ముక్కల్ని అయితే వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుందాము అండి. దీంట్లో ఎటువంటి రుచి ఉండదు కాబట్టి మనకి ఆలుగడ్డ కంటే కూడాను చాలా త్వరగా ఫ్రై అయిపోతుందండి. జస్ట్ 5 నిమిషాల్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది.
సో దగ్గరుండి ఇలా కలుపుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. అలానే మరొక విషయం అండి, ఈ కర్రపెండలాన్ని ఎప్పుడు కట్ చేసేటప్పుడైనా సరే తప్పకుండా చేతికి కొబ్బరి నూనె కానీ లేదా ఏదైనా గ్లౌజెస్ వేసుకొని కట్ చేయండి. లేదా చేతులు కట్ చేసిన తర్వాత చాలా దురద వస్తుంది. నాకు ఆ విషయం తెలియక నేను నార్మల్గానే కట్ చేశాను. చాలాసేపటి వరకు ఆ దురదలు తగ్గలేదండి, విపరీతమైన దురద వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగాయి కదా క్రిస్పీగా, వీటిని వేరొక ప్లేట్లో తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న ఆయిలే సరిపోతుందండి. దాంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను. అలానే ఒక 2 స్పూన్ల వరకు పల్లీలు వేసుకున్నాను. కొంచెం ఇంగువ వేసానండి. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, కానీ మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసుకోండి. పల్లీలు మాత్రమే వేసాను, ఇంకా ఏమీ పోపు దినుసులు వేయలేదు అండి. మనము ఆలుగడ్డ ఫ్రైలో అయితే పచ్చిపప్పు, మినప్పప్పు ఇలాంటివి వేసుకుంటూ ఉంటాము. ఈ కర్రీలో అలాంటివి వేయకండి, ఎందుకంటే తినేటప్పుడు చాలా గట్టిగా తగులుతూ ఉంటాయి. దీంట్లో ఒక హాఫ్ కప్ వరకు పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి ఇవి కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడాను వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఈ కర్రపెండలం ఫ్రైలో ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మంచి ఫ్లేవరు వస్తుంది, అలానే టేస్ట్ కూడాను బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకొని ఉంచిన కర్రపెండలం ముక్కలను అయితే వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ మనం డీప్ ఫ్రై చేసినవి కాబట్టి జస్ట్ ఒక 2 నిమిషాలు ఈ ఉల్లిపాయలతో కలిపి చక్కగా ఫ్రై చేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడాను దీనికి చక్కగా పడుతుంది. ఇప్పుడు దీంట్లో ఒక పావు టేబుల్ స్పూను పసుపు, అలానే రుచికి తగినంత సాల్ట్ కూడాను వేశాను. నేను ఎక్కడా కూడాను సాల్ట్ ఇంకా వేయలేదు కాబట్టి రుచికి తగినంత చూసి వేసుకోండి. దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి కూడాను వేశాను. అలానే రుచికి తగినంత కారం కూడాను వేశాను అండి. నేను పచ్చిమిర్చి లాంటిది ఏమీ వాడలేదు కాబట్టి ఒక స్పూన్ వరకు కారం వేసుకొని ఒక నిమిషం ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నాను. దీంట్లో లాస్ట్లో కట్ చేసిన కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయండి. కర్రపెండలము ఆరోగ్యానికి ఎంత మంచిదో దీన్ని ఎక్కువగా తీసుకోవటం కూడా అంతే ప్రమాదము. ఇది ఎక్కువగా తీసుకుంటే లంగ్స్లో కఫం ఫామ్ అవుతుంది. అలానే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు తీసుకోకూడదు అండి. మీకు ఈ కర్రీ నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.